అన్న, ఇటు సైడ్ నుంచి.
ये भी मार्बल बोलो, पॉलीग्रानाइट बोलो। एक जोर लगा देगा ना, गम डाल के, ठीक है, लगा के। 3 mm। ये भी दीवार सीलिंग में। POP ceiling.
అందరికీ నమస్కారం. ఈరోజు పరమేశ్వరి నగర్ వాకర్స్ రోడ్లో ఎస్ఎస్ ఇంటీరియర్స్ సయ్యద్ సుభాన్ గారు ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. ఈ యొక్క ఇల్లు కట్టుకున్నప్పుడు ఈరోజు మంచి ఇంటీరియర్స్ కావాలని కోరుకుంటున్నారు. మరి సుభాన్ గారు 40 సంవత్సరాల నుంచి గ్రానైట్లో, మార్బుల్లో సుదీర్ఘ అనుభవం ఉండే వ్యక్తి. ఎవరికైనా ఎక్కువ మార్బుల్ కావాలంటే డైరెక్ట్ మక్రానాకి వెళ్ళి ఆడి నుంచి మంచి మైన్ నుంచి చూసి ఏర్పాటు చేసే అనుభవం ఉండే వ్యక్తి ఈరోజు ఇక్కడ ఇంటీరియర్ షాప్ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ ఇంటీరియర్లో ఇప్పుడు చూస్తే ఏదైతే డైరెక్ట్ చైనీస్ మ్యానుఫ్యాక్చరర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు పూనాలో పెట్టి ఫ్యాక్టరీ, దానికి ఇతనికి ఫ్రాంచైజ్ ఇవ్వడం. సో డైరెక్ట్ డీలర్ ఇతను. సో ఇక్కడ చూస్తే వాల్ ప్యానల్స్, అలాగనే వాల్ సీలింగ్స్, పిఓపి కావచ్చు, జిప్సమ్ కావచ్చు, మిగతా కానీ చాలా చూస్తున్నాం. మొజాయిక్ గ్లాస్ టైల్స్ ఉన్నాయి, అలాగనే ఫ్లూట్ ప్యానల్స్ అంటున్నారు. ఇవన్నీ అనేక రకంగా మోడ్రన్, అల్ట్రా మోడ్రన్ ఏదైతే మెట్రోపాలిటన్ సిటీస్లో దొరుకుతాయో, మద్రాస్లో, హైదరాబాద్లో, బెంగళూరులో ఎక్కడైతే దొరుకుతాయో అవే ఇక్కడ కానీ తెచ్చి నెల్లూరు ప్రజల కోసం ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి వచ్చి సందర్శించండి. ఆ క్వాలిటీ ఇవన్నీ చూసి తప్పకుండా నాణ్యమైన సర్వీసెస్, నాణ్యమైన ప్రోడక్టు మీ అందరికీ అందిస్తారు. అనుభవమైన వ్యక్తి, మీ అందరి సహకారం కోరుతున్నాను. నెల్లూరు ప్రజలు ఏ వ్యాపారం వచ్చినా మీ అందరికీ ఆశీర్వదించే ఒక అలవాటు ఉంది. చిన్న చిన్న వ్యాపారస్తులు స్టార్ట్ చేసినప్పుడు తనతో పాటు ఒక నలుగురికి ఉపాధి కల్పించే వ్యవస్థలు ఇవన్నీ. కాబట్టి దయచేసి నెల్లూరు ప్రజలు ఒకసారి విజిట్ చేసి తన దగ్గర ఉండే ప్రోడక్ట్ చూసి మంచివి ఉన్నాయి, మీరు కొని అతన్ని ప్రోత్సహించాలని కోరుతున్నాను.